Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. రోజులాగా ఈరోజు డ్రెస్తో అయితే రాలేదండి, ఒక రెసిపీతో అయితే వచ్చానండి. అదేంటో మీరే చూసేయండి. బర్త్డేస్ అయినా, వెడ్డింగ్ డేస్ అయినా, లేదంటే ఎంగేజ్మెంట్ అయినా ప్రతి దానికి కేక్ అనేది కామన్ అయిపోయింది ఈ రోజుల్లో. నార్మల్ కేక్ అయితే చాలా ఛానల్స్లో చూపించారు, మళ్ళీ మీరు కొత్తగా చూపించేదేముంది అని మీరు అనుకోవచ్చు. కాకపోతే అన్ని కేక్స్ లాగా ఈ కేక్ కూడా ఉంటే ఏముంటుందండి స్పెషల్. అందుకే ఈసారి మీ ముందుకైతే నేను జాక్ ఫ్రూట్తో కేక్ చేయటం ఎలాగా అనేది చూపించాలి అని అనుకుంటున్నానండి. నేను కేక్స్ అయితే చాలా అయితే చేశాను, కానీ ఇలాంటి ఫ్రూట్ని నేను యూస్ చేసి ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. అయితే ఫైనల్గా బాగా వచ్చిందండి, అందువలన మీకు కూడా చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, కొంచెం షుగరు, ఈ జాక్ ఫ్రూట్ని అయితే నేను గింజలు అవి తీసేసేసి పల్పల్లే చేసేసుకున్నానండి. షుగర్ని కూడా మిక్సీ చేసేసి పౌడర్ లాగా చేసేసాను. రెండింటిని కూడా మిక్స్ చేసేసి చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, రెండింటిని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఈ షుగర్ పౌడరు ఆ పల్పు అనేది చక్కగా మిక్స్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, దీంట్లో నేను ఎటువంటి మెజర్మెంట్స్ లేకోకుండానే చేస్తున్నానండి. కేక్స్ అంటే చాలా మటుకు మెజర్మెంట్, కప్స్ అని ఇలా చాలా మెజర్మెంట్స్ అనేవి ఉంటాయి. అలాంటప్పుడు కొంతమంది కొత్తగా చేసేవాళ్ళు ఆ మెజర్మెంట్ అటు ఇటు అయితే రాదేమో అని భయపడుతూ ట్రై చేయరండి. కానీ నేను ఎటువంటి మెజర్మెంట్ నేను వాడలేదండి. జస్ట్ నేను ఉజ్జాయింపుగా ఇదిగో ఇంత అని చెప్పి నేను వేసేసుకుంటూ వచ్చాను. అయినా కూడా పర్ఫెక్ట్గానే వచ్చిందండి. కొంచెం మనం సాల్ట్ అనేది ఏ స్వీట్ చేసినా లేకపోతే ఏదైనా చేసినప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తే టేస్ట్ వేరుగా ఉంటుందండి. అందువల్ల కొంచెం సాల్ట్ వేసాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి బేకింగ్ సోడా అండి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా దీనిలో కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. మన క్వాంటిటీ ఎంత ఏంటి అనేది మనకి వంట చేసే వాళ్ళకి మనకి బాగానే అర్థమవుతుంది కదండి. ఆ ఉజ్జాయింపుగానే నేను దీంట్లో వేస్తున్నానండి. దీంట్లో నేను కస్టర్డ్ పౌడర్ అనేది కూడా యాడ్ చేస్తున్నానండి. కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసినందువల్ల కలర్ కానీ టేస్ట్ కానీ నార్మల్ కేక్ కంటే కొంచెం డిఫరెంట్గా బాగుంటుందండి టేస్ట్ అనేది. అందువల్ల నేను ప్రతిసారి కేక్ చేసినప్పుడు కస్టర్డ్ పౌడర్ కొంచెమైనా నేను వేస్తానండి. ఫైనల్గా కొంచెం వెనీలా ఎసెన్స్ అనేది యాడ్ చేశానండి. చక్కగా మిక్స్ చేసేసుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా, చక్కగా మిక్స్ అవుతూ ఉంది. ఇంకా నేను దీంట్లో వేయాల్సింది చూస్తున్నారు కదా, మైదా అండి. ఇది నేను స్పూన్స్ వేస్తే మీరు ఏదైనా కౌంట్ చేశాను, మెజర్మెంట్తో వేస్తున్నానని మీరు అనుకుంటారని నేను బాటిల్లోది అట్లా గుమ్మరిచ్చేసేసాను. మీరు చూసే ఉంటారు కదా, ఇది ఆల్రెడీ నేను జల్లించి పక్కన పెట్టుకున్నదేనండి. దీంట్లో డైరెక్ట్గానే నేను వేసేసాను. ఈ ప్రాసెస్ చేసేటప్పుడే మనం ఒక యూస్ చేయనటువంటి కుక్కర్ని నేను స్టవ్ మీద సిమ్లో పెట్టి వేడి చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ అనేది ఈ కేక్ దాంట్లో వేస్తూ ఉన్నానండి, కేక్ బ్యాటర్లో. ఇది కూడా ఆయిల్ బాగా మిశ్రమానికి అంతా కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ కూడా మైదా కూడా అంతా వేసేసాను కాబట్టి ఇప్పుడు అవసరం కాబట్టి కొంచెం కొంచెంగా మన అవసరతను బట్టి, అంటే అది కొంచెం గట్టిగా ఉంది కదండి, ఇప్పుడు ఆ గట్టిదనం పోయి కొంచెం జారుడుగా వచ్చే వరకు అవసరమైనంత మటుకు మిల్క్ అనేవి యాడ్ చేసుకుంటూ మనకు కావలసినటువంటి బ్యాటర్ వచ్చే వరకు చేసుకుంటూ ఉండాలండి. నాకు కావాల్సిన బ్యాటర్ అయితే వచ్చేసిందండి. అందువల్ల నేను కొంచెం డెకరేషన్గా, అంటే తినేటప్పుడు కొంచెం పంటికి తగులుతా బాగుంటుంది అన్న ఉద్దేశంతో టూటీ ఫ్రూటీ కూడా నేను యాడ్ చేస్తున్నానండి. నా దగ్గర గ్రీన్ కలర్ అవన్నీ కూడా ఉండేవి, కానీ అవి అయిపోయినాయండి. ఓన్లీ రెడ్ కలర్ మాత్రమే ఉంది, అవే దీంట్లో నేను యాడ్ చేస్తూ ఉన్నాను. మీ దగ్గర ఉన్నట్లయితే ఇంకేదైనా డ్రై ఫ్రూట్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా చేసినట్లయితే చాలామంది పిల్లలు పైనాపిల్ అనేది తొందరగా తినరు, పైపెచ్చు జాక్ ఫ్రూట్ కూడా తినరు. ఇలాంటి తినని ఫ్రూట్స్తో మనం కనుక వాళ్ళు తినే కేక్స్ని ఇలా చేసి ఇచ్చినట్లయితే వాళ్ళు తప్పకోకుండా తింటారండి. చూస్తున్నారు కదా, ఈ గిన్నె అనేది మనం ఆయిల్ అప్లై చేసేసి పక్కన పెట్టేసేసుకోవచ్చండి. అప్లై చేసుకున్న దాని మీద ఈ కేక్ బ్యాటర్ అంతా కూడా మనం పోసేసి కొంచెం ట్యాప్ చేసేసినట్లయితే బాగానే గట్టిగానే కొట్టానండి. మీరు చూస్తున్నారు కదా, ట్యాప్ అనేది నేను గట్టిగానే చేశానండి. ఇట్లా చేసినందువల్ల ఏంటంటే ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అయ్యి ఉన్నట్లయితే అవి పోతాయండి. చక్కగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. దాని మీద కొంచెం డెకరేటివ్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో టూటీ ఫ్రూటీ అనేవి కలర్ఫుల్గా ఉంటాయి కదా, అందువల్ల అవి కూడా పైన డెకరేటివ్గా వేసానండి. వేసేసి స్టవ్ మీద పెట్టేసేసానండి. సిమ్లో పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ అనేది బాగా హీట్ ఎక్కింది కాబట్టి సిమ్లో పెట్టేసేసుకుని ఒక 40 మినిట్స్ మనం పక్కన పెట్టేసేసుకుని మనం వేరే పనులు ఏదైనా ఉన్నట్లయితే అవి చేసుకుంటూ ఉండేసరికి ఈ బ్యాటర్ అనేది చక్కగా కేక్ లాగా రెడీ అయిపోతుందండి. ఒక మధ్యలో ఏదైనా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా అయిన తర్వాత మనం మధ్యలో చెక్ చేసుకుంటే మనకు అర్థమవుతుందండి ఇంకెంతసేపు పడుతుంది ఏంటి అనేది. ఒక టూత్ పిక్ హెల్ప్ తీసుకుని దాన్ని గుచ్చినట్లయితే ఆ టూత్ పిక్ ఏమీ గనక అంటుకోకుండా చక్కగా వచ్చినట్లయితే మనకి కేక్ అనేది రెడీ అయిపోయినట్టేనండి. మీరు చూస్తున్నారు కదా, నేను గుచ్చినప్పుడు కొంచెం అనేది అంటుతుందండి. ఇంకొక 5 మినిట్స్ ఉంచేసేసి పక్కన పెట్టేసేసి నేను ఉంచానండి. అలాగా చూస్తున్నారు కదా, చల్లారిపోయిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తున్నానండి. ఒక నైఫ్ ఏదైనా తీసుకుని దాని కేక్ చుట్టూతా కూడా మనం చక్కగా చాక్ హెల్ప్తో కట్ చేసినట్టుగా అట్లా చుట్టూతా మనం ట్యాప్ చేసినట్లయితే కేక్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఎందుకంటే మనం ఆయిల్ అనేది గిన్నెకి అప్లై చేసాం కదండి, ఏమీ అతుక్కోకుండా చక్కగా వచ్చేసేసిద్దండి. ఇలా ఒక నైఫ్ హెల్ప్ తీసుకుని చుట్టూతా కనుక ఇట్లా మనం అన్నట్లయితే కేక్ అనేది చాలా చక్కగా బయటకు వచ్చేసేసిద్దండి. దీని మీద ఒక ప్లేట్ బార్లీ చేసేసి పై భాగాన కొంచెం మనం ట్యాప్ చేస్తే మన ప్లేట్లోకి చక్కగా కేక్ అనేది వచ్చేసిద్దండి. తర్వాత మనం కట్ చేసుకుని మన పిల్లలకి హ్యాపీగా పెట్టొచ్చండి. మా పిల్లలైతే ఈ పనసపండుని అస్సలు ఒక్క పీస్ కూడా నోట్లో పెట్టలేదండి. కానీ ఇలా చేసి పెట్టిన తర్వాత హ్యాపీగా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. పిల్లలు తినడానికి ఇష్టపడిన వాటిని కూడా ఇలా వాళ్ళకి నచ్చే విధంగా చేసి పెడితే తప్పకుండా తింటారండి. మనం పనసపండుతో ఇంతవరకు కూడా బిర్యానీస్ అని, లేదా చిప్స్ అని, హల్వా అని ఇలా డిఫరెంట్ స్టైల్స్లో మనం పనసపండుని రెసిపీస్ అయితే చూసాం కదండి. ఈసారి మీరు కూడా ఈ పనసపండుతో బిర్యానీ ఇవే కాకోకుండా ఒకసారి కేక్ని కూడా చేసి చూడండి. చాలా బాగా అయితే వచ్చింది నాకు కూడా, మీకు కూడా తప్పకుండా వస్తుందండి. చూసారా, ట్యాప్ చేయంగానే ఎంత చక్కగా వచ్చేసిందో. కాకపోతే కొంచెం అనేది అతుక్కుందండి, బట్ టేస్ట్ అయితే బాగుందండి. చక్కగానే బేక్ అయిందండి, స్పాంజ్ లాగానే వచ్చింది. ఇప్పుడు అర్థమవుతుంది కదండి మీ అందరికీ కూడా, మనం మెజర్మెంటే ఉండాలి అని ఏం లేదండి. మనం ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు మనం చేస్తూ ఉన్నప్పుడు అదే ఎంత పడుతుంది ఏంటి అనేది మనకి అర్థమైపోతుందండి. నేను ఎటువంటి మెజర్మెంట్స్ అనేది దీంట్లో నేను యూస్ చేయలేదు కదా, మీరు కూడా చూసే ఉన్నారు కదండి. నేను కేక్స్ అనేది చాలా ఎక్కువగానే చేస్తూ ఉంటానండి. కాకపోతే ఈ మధ్య మైదా అనేది వాడొద్దని అంటున్నారు కదండి, అందువల్ల కొంచెం నేను తగ్గించేసేసి గోధుమ పిండి, రాగి పిండిని యూస్ చేస్తూ చేశాను. కానీ ఇది జాక్ ఫ్రూట్ కదా, నేను ఎప్పుడు చేయలేదు కదా, అందువలన ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, మళ్ళీ ఎలా అవుతుందో ఏంటోనని మైదానే నేను యూస్ చేశానండి. అదర్వైజ్ మైదాకు బదులుగా మీరు గోధుమ పిండి ఒకసారి ట్రై చేసి చూడండి అండి. పైన మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎల్లోగా పనసపండు కలర్ అనేది చాలా చక్కగా కనిపిస్తూ ఉందండి. అంతేకాదండి, ఇది బేక్ అయ్యేటప్పుడు కూడా మంచి స్మెల్ అనేది, పనసపండు పండితే కనుక ఏ స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ వచ్చి రూమ్ అంతా కూడా చక్కగా కిచెన్ అంతా కూడా గుమగుమలాడిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఈ జాక్ ఫ్రూట్తో కేక్ అనేది తయారు చేసి మీ పిల్లలకి పెట్టండి. మీకు తయారు చేసినప్పుడు మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేస్తారు కదా ఫ్రెండ్స్. చూడండి, చాలా చక్కగా బేక్ అయ్యిందండి, స్పాంజ్ లాగానే వచ్చిందండి. మనం ఎటువంటి మెజర్మెంట్స్ వాడకపోయినా కూడా చక్కగానే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కేక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకోకుండా ఒక లైక్ ద్వారా మీ ఎంకరేజ్మెంట్ని నాకు తెలియచేయండి ఫ్రెండ్స్. మీలో మొట్టమొదటిసారిగా మన వీడియోస్ని కనుక ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే తప్పకోకుండా subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను వీడియోస్ మీకు పెట్టగానే నోటిఫికేషన్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. తప్పకోకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి, మీ కొలీగ్స్కి షేర్ చేయటం అయితే అస్సలు మర్చిపోవద్దండి. కుదిరితే కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. ఓకే ఫ్రెండ్స్, thank you. రేపు మరొక చక్కటి రెసిపీనో డ్రెస్ను మీ ముందు ఉంచుతానండి. అంతవరకు సెలవు. Thank you for watching.